శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ జనవరి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా కూడా ప్రతి మాసము పన్నెండు రాసుల వాళ్లకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఉగాది పండుగకు ఎలాగో చెబుతాము, కానీ మరి మాస ఫలాలు అనేటువంటివి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము కాబట్టి కనుక ఈ కొత్త సంవత్సరము ప్రేక్షకులకు అందరికీ కూడా జనవరిలో ఎలా ఉండబోతున్నది, సంక్రాంతి పండుగ పండుగ సందర్భముగా తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా రాసుల ప్రకారముగా అద్భుతముగా ఎలా ఉండినా ఎలా ఉండినా లగ్నము, జన్మ లగ్నము అనేటువంటిది ఉంటుంది. నేను ప్రతిసారి తెలియజేస్తూ ఉంటాను, మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరు ఏ లగ్నములో పుట్టారు, ఆ లగ్నాన్ని ఆధారము చేసుకొని మిగతా గ్రహాలన్నీ కూడా ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటిది తెలుస్తుంది. అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా, రాశి ఒకటే అయి ఉండవచ్చును, కానీ లగ్నాలు తేడా ఉంటాయి. ఎవరు ఏ లగ్నాల్లో పుట్టారో ఆ లగ్నానికి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి ఏమిటనేటువంటి దాని వల్లనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. అప్పుడు అందుకనే ఒకే రాశి అయినా కూడా ఒకరికి ఒక రకంగా ఇంకొకరికి ఇంకొక రకంగా అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అందువల్ల మీకు మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎప్పటికప్పుడు పునఃపరిశీలన చేసుకొని ఏవైనా చిన్న చిన్న ఇవి ఉంటే వాటిని సర్దిద్దుకొని జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి చేకూరి అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో తెలియజేస్తూ ఉన్నారు. మిధున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు అనుకూలముగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను.
ప్రారంభంలో చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని కొన్ని వ్యవహారాలలో ఒత్తిళ్లు పెరుగుతాయి. ఆ ఒత్తిళ్లను అధిగమించి మానసికంగా దృఢంగా మీరు తయారై వాటిని ఎదుర్కొనేటువంటి విధముగా ముందుకు వెళతారుగాక. ఆరోగ్యము అనేటువంటిది కాస్త చిన్నగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ ఆందోళన చెందాల్సినంతటి పరిస్థితి అయితే ఏమీ ఉండదు. ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి. బాగా ఆలోచన చేసి వెళ్ళవలసినటువంటి అవసరము ఉంటేనే బయలుదేరండి గాక. అవసరానికి తగ్గట్టుగా ప్రవర్తించడం అనేటువంటిది చాలా అవసరము. అలాగే అనుకున్న పనులను అన్నీ కూడా పూర్తి చెయ్యలేకపోతామేమో అనేటువంటి ఆందోళన, బాధ కలగవచ్చును, కానీ మీరు తప్పకుండా పూర్తి చేసుకోగలుగుతారు. ఇంట బయట సమస్యాత్మకమైనటువంటి వాతావరణము వాతావరణము ఉంది అన్నట్టుగా మీకు అగుపించవచ్చును, కానీ కానీ మీకు మేలే జరుగుతుంది గాక. చివరికి ఆరోగ్యము బాగా సహకరిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలను తొలగించుకొని ఆత్మవిశ్వాసముతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని చేస్తారుగాక మీరు. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. గృహమున శుభకార్యాల ప్రస్తావన చేసి ఇంట్లో శుభకార్యాలు చేసే దిశగా మీ యొక్క మాటలు ఉంటున్నాయి, జరుగుతాయి. కోర్టు వ్యవహారాలలో మీకు విజయము లభించబోతున్నది, లభించి తీరుతుంది గాక. నూతన పరిచయాలు చాలా పనికొస్తాయి మీకు. తద్వారా మీరు లాభ పొందడం జరుగుతుంది. చేపట్టినటువంటి పనులలో ప్రతి పనిలోనూ కూడా విజయమే సాధించి తీరుతారుగాక. ధన ధాన్య లాభాలు బాగా విపరీతముగా ఉన్నాయి. సంతానము కొరకు చేసేటువంటి ప్రయత్నాలు చాలా సఫలీకృతమవుతాయిగాక. మీ మనస్సులో ఉండేటువంటి కోరికలు, ఇన్నాళ్ళ నుంచి ఉన్న కోరికలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేర్చుకోబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, అనుకున్నవి అనుకున్నట్టు మనము జరుపుకోవాలి, మనకు మేలు జరగాలి, అభ్యున్నతి వైపు మనము అడుగులు ఉండాలి అనుకున్నటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ఏమైనా లోపాలు ఉంటే సర్దిద్దుకోవడము ఒక ఎత్తైతే, తర్వాత పరిహారాలు అనేటువంటివి ఏమి చేసుకుంటే మేలు, మేము ముందుకు వెళతాము, మాకు యోగదాయకముగా ఉంటుంది అని అనుకునేటువంటి వాళ్లకు ఈ మాసం అంతా కూడా మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, గోమాతకు ప్రతి ఆదివారము, అంటే మనకు ఈ మాసములో ఎన్ని ఆదివారాలైతే వస్తాయో అన్ని ఆదివారాలు, నాలుగు ఆదివారాలు వస్తే నాలుగు, ఐదు ఆదివారాలు వస్తే ఐదు, ఆ ఆదివారం ప్రతి ఆదివారం అంటే వారానికి ఒక్కసారి ఏదైనా ఆకుకూరలు కానీ లేదా బియ్యము బెల్లము ఇవి కానీ తీసుకువెళ్ళి గోమాతకు పెట్టడం అనేటువంటిది చేస్తూ గోపుచ్చముతో తొమ్మిది సార్లు మీ తల మీద ప్రోక్షణ చేసుకోండి. మీకు తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. ఎందుకంటే గోవు అనేటువంటిది ఏమిటో నేను చెప్పక్కర్లేదు, గోమాత మీదనే సర్వ ప్రపంచము ఆధారపడి ఉన్నది. కాబట్టి గోవును మనం ఎలా చూస్తాం? సకల దేవతలు ఉన్నారు కదా గోవులో. అందువలన మీరేం అక్కడికి వెళ్ళి పసుపు కుంకాలు పెట్టి ప్రదక్షిణలు చేయాల్సిన పని లేదు. తోట ఆకుకూరలు ఏదైనా కాస్త పెట్టి వారానికి నాలుగు, జీవితంలో ఒక వారానికి ఒక్కరోజు చేసుకోలేమా? అది చేసుకుని గోపుచ్చము ఉంటుంది, తోకతో తొమ్మిది సార్లు తల శిరస్సు మీద దంపతులుగా వెళ్ళి కొట్టుకుంటే మంచిది, లేదు ఒకరుగా వెళ్ళి తల మీద శిరస్సు మీద ప్రోక్షణ చేసుకున్నా మంచిదేగాక. ఈ పని చేయండి, తప్పకుండా మీకు ఈ మాసం అంతా కూడా అనుకూలించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.